నమస్తే, welcome to JL TV. నేను శిల్ప. వెలమ సామాజిక వర్గానికి ప్రభుత్వం పూర్తి స్థాయిలో సముచిత స్థానం కల్పించాలని ఏపీ వెలమ సంక్షేమ సంఘం డిమాండ్ చేసింది. విశాఖ పౌర గ్రంథాలయంలో సంఘ ప్రతినిధులు సమావేశమయ్యారు. అనంతరం లగుడు గోవింద్ మీడియాతో మాట్లాడుతూ నామినేటెడ్ పదవుల భర్తీలో తమ సామాజిక వర్గానికి తగిన న్యాయం జరగలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. మంత్రివర్గ విస్తరణలో వెలమ సామాజిక వర్గానికి 2 మంత్రిత్వ శాఖలు కేటాయించాలని ఆయన కోరారు.
andhrapradesh velama సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నేడు విశాఖపట్నం పౌర గ్రంథాలయ వేదికగా సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో విభిన్న రంగాలైనటువంటి ఆర్థిక, సామాజిక రంగాల్లో వెనుకబడినటువంటి వెలమ సామాజిక వర్గానికి మొన్న జరిగినటువంటి నామినేటెడ్ పదవుల్లోనూ, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ ఎంపికలో కూడా 13 జిల్లాల్లో కూడా తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. కాబట్టి ఈ అన్యాయాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం. వెలమ సామాజిక వర్గానికి చెందినటువంటి కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కార్పొరేషన్లకి తక్షణమే నిధులు కేటాయించాలని, బీసీడీ నుంచి బీసీఏ జాబితాలోకి వెలమ సామాజిక వర్గాన్ని మార్చాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా త్వరలో మంత్రివర్గ విస్తరణలో వెలమ సామాజిక వర్గానికి 2 మంత్రిత్వ శాఖలు కూడా కేటాయించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. andhrapradesh రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి వెలమ సామాజిక వర్గానికి 2 మంత్రిత్వ శాఖలు కేటాయించాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరిస్తూ డిసెంబర్లో ఇదే విశాఖపట్నం వేదికగా లక్షలాది మందితో వెలమ గర్జన కూడా చేపడతామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. వైజాగ్లో మధురవాడ వేదికగా, అదేవిధంగా బాలయ్య శాస్త్రి లేఅవుట్ వేదికగా ఒక సంఘం, గాజువాకలో ఒక సంఘం, పెందుర్తిలో ఒక సంఘం, అదేవిధంగా విజయనగరం అన్ని జిల్లాల్లో కూడా సంఘాలు ఉన్నాయి. 13 జిల్లాల్లో కూడా 175 అసెంబ్లీ ఇన్ఛార్జీలు ఉన్నారు, పార్లమెంటుకి ఇన్ఛార్జీలు కూడా ఉన్నారు. ఈరోజు మరి మహిళా ఇన్ఛార్జిగా శ్రీమతి ఇత్తంశెట్టి అమ్మాజీ గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కొన్ని అసెంబ్లీ ఇన్ఛార్జీలు కూడా ఇవ్వడం జరిగింది. అన్ని సంఘాలని కలుపుకొని వెలమల సమైక్యత కోసం, వెలమల హక్కుల కోసం, వెలమల అభివృద్ధి కోసం ముందుకు వెళ్తున్నాం. వెలమలు రావాల్సినటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో, వెలమల హక్కులు ఏవైతే ఉన్నాయో అవి సాధించడం కోసం అన్ని సంఘాలు కలుపుకొని మేము ముందుకు వెళ్తున్నాం. వాళ్ళ మద్దతు కూడా మాకు తెలియజేస్తున్నారు.
నిరంతరం రాజకీయ విశ్లేషణలు, సమకాలీన వార్తా విశేషాలకు JL TV news channel subscribe చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయండి.